అంబటి రాంబాబు సంబరాల రాంబాబే, అంబటి రాంబాబు సంబరాల రాంబాబే. ప్రగతిని పంచే శ్రామికుడు, ప్రజలను కాచే సైనికుడు.
చేసే పనికి మళ్ళీ వీడియోలు మళ్ళీ దానికి సబ్జెక్ట్ అంట అట్లా ఉంటుంది. కాదు కాదు అంబటి రాంబాబు అన్న ఏటేటంటున్నావు? శ్రామికుడు సైనికుడా? నీ శ్రమతత్వం మాకు తెలుసు, నీ వీరత్వం కూడా మాకు తెలుసు. సైనికుడు శ్రామికుడు సెలవు డబ్బా కొట్టుకోవాలంటే నీ తర్వాతే. ఇటు శ్రమ అంటే శ్రమదానం అంటే ఏమనుకుంటున్నాడంటే సంజనాకి సుకన్యకి ఫోన్ చేసి ఏ డ్రెస్ వేసుకున్నావు, ఆ అమ్మాయి బాగుంటుందా, మసాజ్ చేసుద్దా అని అడగడం అనుకుంటున్నాడు. అంతేనా వీరత్వం అంటేని? శ్రామికుడు సైనికుడు సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? నీ బతుక్కి దేవుడు సిగ్గట్లేదు తెలుసా నీకు అసలు కొంచెం కూడా? అంత వయసు వచ్చింది కానీ నీకు ఇంకా ఏదో 16 ఏళ్ళ నెలబాలులాగా ఎగిరేస్తున్నాడు శ్రామికుడు సైనికుడు అని చెప్పేసి అని. అందుకని నేను ట్రోల్ చేసేది. నిన్న మొన్నటిదాకా సంబరాల రాంబాబు అంటే ఏడ్చేవా? ఆయన నన్ను సంబరాల రాంబాబు ఎందుకు అంటున్నారని చెప్పేసి అని. ఇవాళ నువ్వు ఎందుకు వేసేవా డ్యాన్స్? వేయకూడదు కదా. ప్రతి దానికి పనికి మళ్ళీ మనకు ఇది ఒకటి తీసుకొచ్చేస్తాం. మనోడి పాటకి మనోడే డ్యాన్స్ చేసుకుంటున్నాడు. బాగా రాయించుకున్నావు పాట బాబా. నీ వీరత్వం సూరత్వం మాకు తెలుసులే. నువ్వు ఎంత పనోడువో, ఎంత సైనికుడివో, నువ్వు మంత్రి అయిన తర్వాత జనాలకు ఏమాత్రం పీకు పొడిచేవో అన్నీ తెలుసు. నువ్వు మళ్ళీ ప్రత్యేకించి డబ్బా కొట్టుకోవసరంలా. సిగ్గు లేకుండా మంత్రి అవుతాను డాన్సులు వేస్తున్నాడు. డాన్సులు ఏమంత తిరగదీసి పీకు పొడిచి కట్టలు కట్టేస్తామని చెప్పేసి డాన్సులు వేస్తానికే. ఆ చేసిన పనులు రెండన్నా మూడు చెప్పుకోవాలిగా. ఇదిగో నేను మంత్రి అయిన తర్వాత పలానా పని చేశానని చెప్పేసి అని రికార్డింగ్ డాన్సులు వేసుకోవాలి. ఇంకా నీకు ఫ్యూచర్ బాగానే ఉంటుంది. ఒకవేళ మీ పార్టీ అధికారంలో రాకపోయినా సరే సంజనా రాంబాబు రికార్డింగ్ డాన్స్ రూపం ఒకటి పెట్టేసుకో చక్కగా. అర్థమైందా? ఎలాగో మెయిన్ డాన్సర్ నువ్వే, నీ పక్కన ఎలాగో ఇద్దరు ముగ్గురు ఎలాగో ఉంటారు మాకు కన్ఫర్మ్ తెలుసు. అంటే అఫీషియల్గా రెండే బయటకు వచ్చినాయి, అన్అఫీషియల్గా ఒక నాలుగైదు ఉంటాయి. వాళ్ళు కూడా తెచ్చేసుకొని శుభ్రంగాను. అవసరం ప్రోగ్రామ్ మేమే ఇస్తాం నీకు, సరిపోద్ది, నీకు బాగా సెట్ అయిపోద్ది. సిగ్గు లేకపోతే సరే డాన్సులు వేస్తున్నారు డాన్సులు. మన కిందకి 60 ఏళ్ళు వచ్చింది, ఇంకా సిగ్గు సెలవు లేకుండా డాన్సులు ఎగిరేస్తున్నావు. ఏమంత పీకేసాడను.